ఇగో చూసారా, ఇప్పుడు మనం మార్కెట్ నుంచి కాయగూరలు తెచ్చుకున్నాం, అన్నీ సర్దేసుకుంటున్నాం అండి. ఇందులో నేను మీకు చిన్న చిన్న టిప్స్ చెప్దామని. ఇప్పుడు మనం కరివేపాకు తెచ్చుకున్నాం, కిందవన్నీ కూడా ముదరకాడలు ఉంటాయి, పైన ఇలా లేత కాడలు ఉంటాయి. అప్పుడు మనం స్టోర్ చేసేటప్పుడు ముదర ముదరాకులన్నీ తీసుకుని ముందు కింద పెట్టుకుని లేత ఆకులను పైన పెట్టుకున్నాం అనుకోండి, అవి ముందు వాడేసుకోవచ్చు, అవి పనికిరాదని పడేయాల్సిన అవసరం ఉండదు. అలాగే పచ్చిమిరపకాయలు స్టోర్ చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ముచ్చుకలు తీసేయాలండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ముచ్చుకలు తీసేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. మీకు ఇంకో విషయం తెలుసా అండి, వెల్లుల్లిపాయల రేటు చాలా పెరిగిపోయిందండి. పావు కిలో హండ్రెడ్ అట, అది కూడా కొత్త ఉల్లిపాయలు. రేట్లు మళ్ళీ పైకి వెళ్తున్నాయండి. ఎంతమందికి తెలుసు? వంకాయలు కూడా ఇది మరీ దారుణం లేండి. మన ఇంటి వైపు వచ్చే వాళ్ళైతే హాఫ్ కిలోనే సిక్స్టీ రూపీస్ చెప్పారు. రైతు బజార్కి వెళ్తే కేజీ సిక్స్టీకి వచ్చింది. కొంచెం టైం పట్టినా మనం రైతు బజార్కి వెళ్ళిపోదామండి. రేట్లు అయితే చాలా తేడా వస్తున్నాయి ఇంటి వైపు వచ్చే వాళ్ళకి బయటకిను. ఇది చూసారా, ఇవి మా స్పెషల్, జస్ట్ తినడానికండి. అప్పుడప్పుడు రాసుసిరకాయలు ఇంటి వైపు వస్తే కొన్నాను. ఇవి త్రీ కేజీస్ కలిపి హండ్రెడ్కి ఇచ్చాడండి. బాగున్నాయి, చిన్న కాయలే, జస్ట్ తినడానికే కదా, పచ్చడికి అది కాదు. చూడండి, నేను ఎంత చేస్తుంటే మా మ్యాక్స్ బాబు నా దగ్గర కూర్చొని ఎలా చూస్తున్నాడో, నాకు హెల్ప్ చేస్తున్నాడు. చిన్నడు చిన్నడు మ్యాక్స్ ఇలా చూడమ్మా. ఆవిడ నేను ఎక్కడుంటే అక్కడ కూర్చుంటాడండి. ఈరోజు వెజిటేబుల్ అన్నీ సర్దేసుకున్నాం. మామిడికాయలు రేపు పచ్చి మామిడికాయ రొయ్యలు వండుకుందామండి, బాగుంటుంది. ఓకే అండి, బాయ్.